హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో శ్రీ ఎన్ విష్ణువర్ధన్ రెడ్డి గారు వినిపించిన శ్రీ చోరగుడి మల్లిఖార్జునశర్మ గారు రాసిన ఆనందబాష్పాలు కథానికి విందాం. మరిక కథలోకి వెళ్దామా?
భారత ఆహార సంస్థ రీజనల్ ఆఫీస్లో మేనేజర్ అడ్మిన్గా పనిచేస్తున్న లలిత సాయంకాలం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆఫీస్ నుండి బయటకు వచ్చింది. ఆకాశవాణి హైదరాబాద్లో అనౌన్సర్గా పనిచేస్తున్న ఆమె భర్త సుబ్రహ్మణ్యం తాను లేటుగా వస్తానని మెసేజ్ పెట్టాడు. సమ్మర్ కాబట్టి చీకటి పడ్డానికి ఇంకా రెండు గంటలుంది. ఇప్పుడే ఇంటికి వెళ్ళి చేసేదేముందిలే అని ఎదురుగా ఉన్న పబ్లిక్ గార్డెన్స్కు వెళ్ళింది రిలాక్స్ అవుదామని. ఉదయం ఎనిమిది గంటల నుండి ఇంట్లో రాజ్యం చేసే నిశ్శబ్దం మరి కాసేపు రాజ్యం ఏలుకోనిలే అని పార్కులో బెంచ్ మీద కూర్చొని వెనక్కు వాలి కళ్ళు మూసుకుంది. ఆమె అలా చేసిందంటే తప్పకుండా గతంలోకి తొంగి చూస్తుందని తెలిసిన ఆమె అంతరాత్మ, ఏం లలితమ్మ, ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తున్నావా? వెళ్ళు వెళ్ళు, గతం తలచి వగచే కన్నా సౌఖ్యమే లేదోయి అని అలనాడు ఓ కవి అననే అన్నాడుగా, ప్రొసీడ్ అంది. ఆ తాగుబోతు తాగి ఏదో వాగితే అది నాకు ఆదర్శం కాదు, అసలు ఎవరికీ ఆదర్శం కాదు. గతం తలచి వగచుతూ కూర్చుంటే మిగిలేది దుఃఖమే. గతంలో చేసిన పొరపాట్లు తప్పులు సరిదిద్దుకొని భవిష్యత్తు మరచుకోవాలి అని అంతరాత్మ నోరు మూయించి ఆలోచనలు కొనసాగించింది. ఎక్కడ రాయలసీమ నడిబొడ్డు కడప, ఎక్కడ భారతదేశ నడిబొడ్డు హైదరాబాద్. అక్కడ పుట్టి ఇక్కడ పడ్డాం. తలచుకుంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అవును, లలిత ఆమె భర్త సుబ్రహ్మణ్యం కడపలో అనాథ బాలల శరణాలయంలో పుట్టారు. అంటే చేర్చబడ్డారు. ఊహ సరిగ్గా రాని వయసులో. ఎన్ని జన్మల అనుబంధమో కానీ ఇద్దరు చాలా స్నేహంగా ఉండేవారు. అనాథలుగా బ్రతకమని బ్రహ్మ రాసిన రాతను తమకు అనుగుణంగా మార్చుకోవాలనుకున్నారు. అందుకు వారికి ప్రేరణ మౌనంగా ఎదగమని మొక్క నీకు చెబుతుంది, తోచినట్లుగా అందరి రాతలు ఆ బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్లుగా మనం మార్చుకోవాలి అనే సినిమా పాట. శ్రద్ధ పట్టుదలతో కష్టపడి చదివారు. ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఎదిగారు. హాస్టల్స్లో ఉంటూ స్కాలర్షిప్ల సాయంతో ఎంఏ చేశారు. మెరిట్తో మంచి ఉద్యోగాలు సాధించారు. ఇరువురి ఆఫీస్ సహోద్యోగుల సమక్షంలో గుడిలో పెళ్లి చేసుకున్నారు. ఆ విధంగా వారు అనాథల స్టేటస్ నుండి సనాథలుగా మారి బ్రహ్మ రాసిన రాతను తమకు అనుగుణంగా మార్చుకున్నారు. ఇలా గతంలోకి వెళ్ళి జ్ఞాపకాలు నెమరు వేసుకుంటున్న ఆమెను బెంచి వెనుక కొంత దూరంలో ఉన్న పొదల నుంచి అరుపులాంటి మాటలు ఈ లోకంలోకి లాక్కొచ్చాయి. ఒక భార్య భర్తను నిలదీస్తోంది. ఏమిటండి, నేను కాపురానికి వచ్చి సంవత్సరం కావస్తుంది, మీ అమ్మా నాన్నల్ని ఓల్డేజ్ హోమ్కు పంపమంటే ఇదిగో పంపిస్తాను అదిగో పంపిస్తాను అని ఓ నాయకుడిలాగా మాట దాటేస్తున్నారు. వాళ్ళిద్దరికీ సేవలు చేయలేక నేను చస్తున్నాను. ఆయనకు అన్నం మెత్తగా కావాలి, ఆవిడగారికేమో బిరుసుగా ఉండాలి, సార్కేమో అల్లంటి, అమ్మగారికి చక్కని చిక్కని కాఫీ, ఇది వరస.
అబ్బా, ష్, గట్టిగా అరవకు, ఇది ఇల్లు కాదు పార్క్, అందరూ వింటారు. ఇల్లు నా పేరు మీద ట్రాన్స్ఫర్ కాలేదని ఇన్నాళ్ళు ఆగాను. లాస్ట్ వీక్ ఆ పని అయిపోయింది. దాన్ని డెవలప్మెంట్కి ఇస్తే మనకు మూడు ఫ్లాట్లు వస్తాయి. ఆల్రెడీ ఖమ్మంలో కారుణ్య ఓల్డేజ్ హోమ్ వాళ్ళతో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేసేశాను. వచ్చే బుధవారం వాళ్లే వచ్చి తీసుకువెళ్తారు, ఓకేనా? ఇదంతా విన్న లలిత అవాక్కయింది. అప్పుడు ఆమె అంతరాత్మ, ఏం లలితమ్మా అవాక్కయ్యావా? కలికాలం, కాలమహిమ తల్లి, కాలమహిమ, మనమేం చేయలేం, అదంతే అని ఓదార్చింది. ఏంటి కలియుగమా? కాలం మారిందా? ఏం మారింది కాలం? క్రమం తప్పని అదే సూర్యోదయం, అదే చంద్రుడు, అవే నక్షత్రాలు, అవే ఋతువులు. మారింది కాలం కాదు, మనుషులు, వారి బుద్ధులు. ఇక తమరు తమ గూట్లోకి దయచేయండి, ఏం చేయగలనో లేదో నేను ఆలోచించుకుంటాను అని అంతరాత్మకు చురకలేసి ఆలోచించసాగింది. పూర్వం మన పెద్దవాళ్లు పిల్లల్ని పెద్ద చేసి అన్ని బాధ్యతలు నెరవేర్చి స్వచ్ఛందంగా వానప్రస్థం వెళ్ళేవారు. మరి ఇప్పుడో కన్నపిల్లలే బలవంతంగా పంపించేస్తున్నారు. తన అత్తామామల్ని ఓల్డేజ్ హోమ్కు పంపమనే ఆ పొదల మహాతల్లి తన అమ్మానాన్నల సంగతేమిటని ఆలోచించదు. తన అన్నో తమ్ముడి భార్యలు అలా చేస్తే సహించదు, చస్తే ఒప్పుకోదు. ఒకవేళ ఆ పరిస్థితి వస్తే తన దగ్గర పెట్టుకోవడానికి సిద్ధపడుతుంది. భర్తను మెడలు వంచి ఒప్పిస్తుంది. అనాథలుగా పెరిగిన మాలాంటి వారికి తెలుసు అమ్మానాన్నల విలువ. అప్పుడు ఆమెకు ఒక వినూత్నమైన ఆలోచన కలిగింది. వెంటనే ఓల్డేజ్ హోమ్ పేరు నోట్ చేసుకుంది. వారి వెంట ఫాలో అయి ఇంటి అడ్రస్, లొకేషన్ నోట్ చేసుకుంది. ఆ ఇల్లు పార్కుకు కిలోమీటర్ దూరంలో విశాలమైన స్థలం మధ్యలో ఉంది. చుట్టూ పూల పండ్ల చెట్లతో, ఆ చెట్లలో తమ జీవిత చరమాంకం ప్రశాంతంగా గడపాలనుకున్న వృద్ధ దంపతుల ఆశలు అడియాశలు కాబోతున్నాయి. ఇంటికి వెళ్తూ ఒక ప్లాన్ ఆలోచించింది. ఇంటికి వెళ్ళి తాళం తీసి లోనికి వెళ్ళింది. అంతవరకు రాజ్యమేలుతున్న నిశ్శబ్దం తుర్రున పారిపోయింది. కాఫీ పెట్టుకుని తాగి సోఫాలో వెనక్కు వాలింది. ఆమె ఆలోచనలను కట్ చేస్తూ కాలింగ్ బెల్ మోగింది. భర్త సుబ్రహ్మణ్యం వచ్చాడు. కాఫీ ఇచ్చి పక్కన కూర్చుంది. ఆమె ఏదో సీరియస్గా ఆలోచిస్తుందని గమనించి, లలిత ఏంటి అదోలా ఉన్నావు, ఆఫీస్లో ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు. అబ్బే ఏం లేదండి అంది లలిత. లలిత, నువ్వేం లేదన్నా ఏదో విషయం గురించి మదనపడుతున్నట్లుంది, చెప్పు లలిత, నాతో కాక ఇంకెవరితో చెప్పుకుంటావు అన్నాడు ప్రేమగా. లలిత పార్కులో జరిగింది, తాను విన్నది, వాళ్లను ఫాలో కావడం అంతా వివరంగా చెప్పింది. అంతా విని, ఇందులో మనం చేయగలిగింది ఏముంది, ఇలాంటివి చాలా జరుగుతుంటాయి అన్నాడు సుబ్రహ్మణ్యం. అలాగైతే మరి ఆనాడు మనం బ్రహ్మ అనాథలుగా బ్రతకమని రాశాడు, ఏం చేయగలం అని చేతులు ముడుచుకుని కూర్చున్నామా? లేదే, ఆ రాత తిరగరాయాలని పట్టుదలతో కృషి చేసి మంచి జాబ్స్ సంపాదించాం. భార్యాభర్తలై సనాథలుగా మారాము. ఇప్పుడు అమ్మా నాన్నలు లేని బ్రహ్మరాతను తిరగరాసే మరో అవకాశం వచ్చింది. వచ్చిన అవకాశం మనకు అనుకూలంగా మలుచుకోవాలి, అదే నా ఆలోచన. ఇలా అవకాశం రావడం దైవ సంకల్పమే అనిపిస్తోంది అంది లలిత.
గుడ్ ఐడియా, మీ ప్లాన్ ఏంటో జర చెప్పరాదే అన్నాడు సుబ్రహ్మణ్యం సరదాగా. మనం ఆ ఓల్డేజ్ హోమ్ వాళ్ళలాగా వెళ్ళి ఆ వృద్ధ దంపతులను మన ఇంటికి తీసుకొచ్చి నా అమ్మా నాన్నలుగా చేసుకుందాం అంది లలిత. ఇది అన్యాయం మేడం, నా అమ్మా నాన్నలుగా చేసుకోవచ్చు కదా. వచ్చు వచ్చు, కానీ వారికి కూతురు లేదు, ఒక్కడే సుపుత్రుడు. కూతురు ప్రేమ, అల్లుడి ఆదరాభిమానాలు వాళ్లకు లేవు కదా. ఆ లోటు వారికి లేకుండా బ్రహ్మరాతను మారుద్దాం అదన్నమాట అంది లలిత. ఓకే, కానీ వాళ్ళు మనతో రావడానికి ఒప్పుకుంటారా? లాలిస్తే పిల్లలు, ప్రేమాభిమానాలతో సేవిస్తే పెద్దలు వశమవుతారని శ్రీవారికి తెలిసినట్లు లేదు అంది లలిత నవ్వుతూ. కానీ లలిత, ఒక మాట, మనం ఆ ఓల్డేజ్ హోమ్ వాళ్ళకు తెలియకుండా అలా చేయడం కరెక్ట్ కాదు. ఈ విషయం మూడో వారికి ఎలా తెలిసింది అని ఆ వృద్ధ దంపతుల సుపుత్రులం గారు ఓల్డేజ్ హోమ్ వాళ్ళని నిలదీసి పోలీస్ కేసు పెట్టవచ్చు. తమ తప్పు లేకపోయినా ఓల్డేజ్ హోమ్ వారికి చెడ్డ పేరు, అనవసర గొడవలు, మన మీద కూడా కిడ్నాప్ కేసు రావచ్చు. ఈ పద్ధతి ఇల్లీగల్, చట్టవిరుద్ధం అని హెచ్చరించాడు సుబ్రహ్మణ్యం. మరి ఎలా చేద్దామంటారు చెప్పండి? మనం ఆ ఓల్డేజ్ హోమ్కు వెళ్ళి అక్కడి అధికారులతో మాట్లాడి వారిని ఒప్పించి తమరి అమ్మానాన్నలను తెచ్చుకుందాం. ఇంత మంచి పనిని వాళ్ళు కాదనరు అని నా నమ్మకం అన్నాడు సుబ్రహ్మణ్యం. ఆలస్యం అమృతం విషం అన్నట్లుగా ఇద్దరు కారులో ఖమ్మం వెళ్ళి ఓల్డేజ్ హోమ్ మేనేజర్ని కలిశారు. చెప్పండి, ఎవరిని చేర్చాలని వచ్చారు అంది మేనేజర్ మేడం. పిల్లలు లేని వాళ్ళు అనాథ బాలల శరణాలయానికి ఎందుకు వెళ్తారో, అమ్మా నాన్నలు లేని మేము అందుకే ఇక్కడికి వచ్చాము అన్నారు లలిత సుబ్రహ్మణ్యం. అక్కడంటే అడిగితే ఇచ్చేవాళ్లున్నారు, మీ వెంట వచ్చేవాళ్ళు ఉన్నారు, అదే పిల్లలు. ఇక్కడ ఆ రెండూ లేవే. సారీ, రాంగ్ నెంబర్ అంది మేనేజర్ మేడం. రాంగ్ నెంబర్ కాదు మేడం, రైట్ ప్లేస్కే వచ్చాం. వచ్చే బుధవారం ఇక్కడికి ఇద్దరు వృద్ధ దంపతులు వస్తున్నారు. చేరడానికి కాదు, చేర్చబడడానికి. వారిని మా అమ్మా నాన్నలుగా చేసుకుని తీసుకుపోవాలని మా ఆలోచన. మీ సహాయ సహకారాలు కావాలి అన్నారు లలిత సుబ్రహ్మణ్యం. అది విన్న మేనేజర్ మేడం, నేను కలగంటున్నానా, ఇది నిజమా అని అయోమయంగా మాట్లాడసాగింది. నిజమే మేడం, మీరు సరిగ్గానే విన్నారు. నిజమున్నార నిజం. ఎక్కడా ఎన్నడూ కనలేదు, వినలేదు మీలాంటి వాళ్లను, ఇలాంటి కోరికను. మిమ్మల్ని ఎలా మెచ్చుకోవాలో నాకు మాటలు రావడం లేదు. కానీ ఆ వృద్ధ దంపతులు ముక్కుమొహం తెలియని మీతో రావడానికి ఒప్పుకుంటారా? ఆ విషయంలో మీకు సందేహమే అక్కర్లేదు. లాలిస్తే పిల్లలు, ప్రేమాభిమానాలకు పెద్దలు లొంగిపోతారని ఇక్కడ పనిచేస్తున్న మీకు తెలిసే ఉంటుందని మా నమ్మకం అన్నారు లలిత సుబ్రహ్మణ్యం. అవుననుకోండి, కానీ నిర్ణయం తీసుకునే అధికారం నాకు లేదు. మీరు ఇన్ఛార్జ్ గారితో మాట్లాడాలి అని మేనేజర్ మేడం అంటుండగా ఇన్ఛార్జ్ గోపాలకృష్ణ అక్కడికి వచ్చి, ఎవరు వీరు, ఎవరినైనా చేర్చడానికి వచ్చారా అని అడిగాడు మేనేజర్ మేడంని. కాదండి, చేరబోయే ఇద్దరు వృద్ధ దంపతులను తమ అమ్మానాన్నలుగా చేసుకుని వెంట తీసుకుపోవడానికి వచ్చారు అంది మేనేజర్ మేడం. What అంటూ ఆయన కూడా అవాక్కయిపోయాడు.
సార్, మీ మేనేజర్ చెప్పింది మీరు విన్నది నిజమే. అది త్రికరణ శుద్ధి అయిన మా కోరిక అని జంటగా ఒకే గళంతో అన్నారు లలిత సుబ్రహ్మణ్యం. తమకు ఆ కోరిక అవసరం ఎందుకు కలిగిందో, అందుకు అవకాశం ఎలా లభించిందో వివరంగా చెప్పారు. మీ కోరిక ఆశయం ఉన్నతంగానూ ఆదర్శంగానూ ఉన్నాయి. అందుకు మీకు అవకాశం లభించడం దైవ సంకల్పంలాగే ఉంది. మీరు మాకు చెప్పకుండా మీ పని చేసుకునే అవకాశం ఉన్నా అలా చేయకుండా ఇక్కడికి వచ్చి అడగడం మీ గొప్ప సంస్కారానికి నిదర్శనం. అందుకు మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. మానవత్వం పరిమళించే మనుషులు మీరు. కానీ చిన్న సందేహం, వాళ్ళ కొడుకు ఎప్పుడైనా ఫోన్ చేసినా చూడ్డానికి వచ్చినా ప్రాబ్లమే కదా అన్నాడు గోపాలకృష్ణ. అది జరగని పని సార్. చిన్నప్పుడు పాలు తాగి పెరిగినా పులిపిల్లలు పెద్దయ్యాక పాయసం కావాలంటాయా చెప్పండి. ఆ సుపుత్ర కొంపపీకరగాడికి తల్లిదండ్రుల మీద అంత ప్రేమాభిమానాలు ఉంటే ఇక్కడికి పంపుతాడా? నో వే సార్, వాడి పక్క తొంగి కూడా చూడడు. ఆ విధవకు అంత మంచి బుద్ధి పుట్టదు. మీరు నిశ్చింతగా ఉండొచ్చు అని భరోసా ఇచ్చారు లలితా సుబ్రహ్మణ్యం. సరే, అయితే ఒక కండిషన్, వాళ్ళను మేమే ఇక్కడికి తీసుకొస్తాం. మా ఎదురుగా వాళ్ళు మీతో రావడానికి ఒప్పుకుంటేనే మీ వెంట పంపిస్తాం. మీరు వెళ్ళి ఏర్పాట్లు చేసుకుని బుధవారం రండి అన్నాడు గోపాలకృష్ణ. లలితా సుబ్రహ్మణ్యం వెళ్ళాక, అదేంటి సార్, ఎలాంటి ఎంక్వైరీ చేయకుండానే అలా మాట ఇచ్చారు అంది మేనేజర్ మేడం. వాళ్ళు పెరిగిన అనాథ శరణాలయంలోనే కదా నేను పెరిగాను. వాళ్ళకంటే మూడేళ్లు సీనియర్ని. వాళ్ళ ప్రవర్తన, మంచితనం, నిజాయితీ నాకు బాగా తెలుసు. కాకపోతే వాళ్ళు నన్ను గుర్తుపట్టలేదు. నేను ఆ విషయం చెప్పడం అవసరం లేదనుకుంటున్నాను. నేను కూడా వాళ్లతో వెళ్ళి అన్నీ చెక్ చేసుకుని వస్తాను అన్నాడు గోపాలకృష్ణ. బుధవారం లలితా సుబ్రహ్మణ్యం ఓల్డేజ్ హోంకు ఉత్సాహంతో వెళ్లారు. ఆ వృద్ధ దంపతులు రిసెప్షన్ హాల్లో ఉన్నారు. వెళ్ళి మాట్లాడండి అన్నాడు ఇన్ఛార్జ్ గోపాలకృష్ణ. లలిత సుబ్రహ్మణ్యం హాల్లోకి వెళ్ళి వృద్ధ దంపతుల ఎదురుగా కూర్చున్నారు. వారి ముఖాలు కొడుకు కోడలు చేసిన పనికి కళ తరిగి వాడిపోయిన పువ్వుల్లాగా ఉన్నాయి. ఎలా మొదలు పెట్టాలి, ఏం మాట్లాడాలి అని లలితా సుబ్రహ్మణ్యం ఆలోచిస్తుండగా వృద్ధ దంపతులే, ఏంటి మీ వాళ్ళను చేర్చడానికి వచ్చారా అని బాధతో అడిగారు. కాదు, ఇక్కడి నుండి తీసుకుపోవడానికి వచ్చాము అంది లలిత. వారి ముఖాల్లో కొంచెం సంతోషం కనబడింది. నిజమా, మీరు మనసు మార్చుకున్నారన్నమాట, శుభం అన్నారు వాళ్ళు. అప్పుడు లలిత, లేదు, మేము మనసు మార్చుకోలేదు. మీరే పెద్ద మనసు చేసుకొని నాకు అమ్మా నాన్నలుగా మాతో ఉండాలి అంది చేతులు జోడిస్తూ. మీరేం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావడం లేదు అన్నారు వాళ్ళు. వెంటనే వారి పాదాల చెంత వాలిపోయారు లలిత సుబ్రహ్మణ్యం. తమ గతం, ఇక్కడ జరిగిన కథ వివరంగా చెప్పారు. మీరు అమ్మా నాన్నలుగా ఉండే వరం ఇవ్వాలి, మీరు సరే అనేంత వరకు మీ పాదాలు విడువం అంది లలిత. వృద్ధ దంపతుల కళ్లల్లో ఆనంద బాష్పాలు. ఇంతటి ప్రేమాభిమానాలతో పిలిస్తే ఎలా కాదనగలమమ్మా? మీ వల్ల మాకు, మా వల్ల మీకు చేజారిన స్వర్గం లభిస్తోంది కదా. మాకు కూతురు అల్లుడు దేవుడే ఇస్తున్నాడు అనుకుంటాం. అయితే ఒక కండిషన్, పెళ్ళైన కూతురింట్లో ఎలా ఉండాలో అలా ఉంటాం. మాకు చేతనైన పనుల్లో సాయం చేస్తాం. సరేనన్నారు లలిత సుబ్రహ్మణ్యం.
ఉండండి ఉండండి, ఇంకొక కండిషన్ ముఖ్యమైంది, అసలుది ఇదే. మీరు రావడమే కావాలి, ఎన్ని కండిషన్స్కైనా రెడీ అంది లలిత. ఏం లేదు, వెరీ సింపుల్. వచ్చే ఏడు ఈనాటికి మాకు మనవడో మనవరాలో ఇవ్వాలి. లలిత సిగ్గుతో అలాగే అంటూ అమ్మ ఒడిలో తలదాచుకుంది. మానవత్వం, ప్రేమ, అభిమానం పురివిప్పి నాట్యం చేశాయి. డోరు దగ్గర నుంచి అంతా చూస్తూ వింటున్న ఇన్ఛార్జ్ గోపాలకృష్ణ కళ్లల్లో ఆనందబాష్పాలు.
మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.